ఒక క్రొత్తగా జన్మించిన అనుభవం లేకి మనం రావాలి. అదేమిటంటే, తల్లి గర్భము నుండి మనం వచ్చినప్పుడు పాపముతో పుట్టాం. అయితే క్రొత్త జన్మ అనగా మనల్ని ఆవరించిన పాపములో నుండి మనము పరిశుద్ధతలోకి రావడం క్రొత్త జన్మ. ఆ రీతిగా మనల్ని ఆవరించిన చీకటిలో నుండి వెలుగులోనికి రావడం క్రొత్త జన్మ. మనము సాతాను స్వాధీనంలో నుండి విడిపించబడి క్రీస్తు ఆధీనంలోకి రావడం క్రొత్త జన్మ. ఈ రీతిగా మనము చేస్తే దానిని నూతన జన్మ అంటారు. సంవత్సరాలు మారుతూనే ఉన్నాయి. మరి ఈ రీతిగా మనం ఎప్పుడు మారేది? ప్రియులారా, కనీసం ఈ రోజైనా ఈ వాక్యంలో చెప్పబడిన రీతిగా మనలో ఒక క్రొత్తదనం రావడం చాలా మంచిది. దేవుని గ్రంథంలో ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో చెప్పబడిన మాట. ప్రియులారా, వాక్యము సెలవిస్తుంది, ప్రభుల వారు వారిని అణచి ఆకలి కలగజేసి వారికి ఆయన పితరులే గాని ఎన్నడూ ఎరగని మన్నాతో దేవుడు వారిని పోషించాడు. ఈ నలభై సంవత్సరములు నీవు వేసుకుని బట్టలు పాతగిలలేదు, నీ కాలు వాయలేదు. ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించెనో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొని ఆయన మార్గములలో నడుచుకొనున్నట్లును ఆయనకు భయపడునట్లును నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను గైకొనవలెను. అప్పుడు నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అప్పుడు నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. ప్రియులారా, నాలుగవ వచనము ఐదు ఆరు ఏడు వచనాలు చదివి వినిపించాను. నాలుగవ వచనంలో ఈ నలువది సంవత్సరములు నీవు వేసుకొనిన బట్టలు పాతగిలలేదు.
అంటే దానర్థం ఐగుప్తును తాను వదిలిపెట్టినప్పుడు వేసుకున్న ఆ బట్టలు కనాను చేరునంత వరకు నలభై సంవత్సరాలు వారి బట్టలు పాతగిలలేదు. చెమట వాసన కానీ మైల కానీ ఆ బట్టల మీద కనిపించలేదు. ఎడారుల్లో వారు నడిచారు, ఎడారుల్లో వారు పడుకున్నారు, అరణ్యాల్లో నడిచారు, ఎండన పడి నడిచారు. ప్రియులారా, ఎన్ ఎన్ని వాతావరణాల మధ్యన వారు ప్రయాణము చేసినా వారి వస్త్రములు పాతగిల్లలేదు. నలభై సంవత్సరములు ఆ వస్త్రములు కొత్తగానే కనిపించాయి. ఆ వస్త్రములు క్రొత్తగా కనిపించడం కాకుండా ఆ వ్యక్తి పెరుగుతున్న కొలది వస్త్రం కూడా పెరుగుతూ వచ్చాది. అబ్బా, ఒక జీవమున్న ప్రతిదీ కూడా పెరుగుతుంది. అయితే జీవం లేని చొక్కా కూడా వస్త్రము కూడా పెరుగుతూ ఉంది. జీవమున్న ప్రతి ఒక్కటి దినదినము క్రొత్తగా కనిపిస్తుంది. జీవం లేని చొక్కా కూడా క్రొత్తగానే ఉంది నలభై సంవత్సరాలు. ఎందుకు అని అడిగితే వారు ఐగుప్తును విడిచిపెట్టారు, దేవుని మాటకు విధేయత చూపెట్టారు. అందుకు ఆ కృపగల దేవుడు వారి చొక్కాని పాతగలనివ్వకుండా చూశాడు. ఈ రోజున మనము కూడా మన చొక్కా, మన వస్త్రము పాతగిల్లకుండా చూసుకోవాలి. మన వస్త్రం ఏది అని అడిగితే ఒక్కసారి మీరు యెషయా గ్రంథం యాభై సారీ అరవై ఒకటవ అధ్యాయం పదవచనాన్ని చదువుకున్నట్లయితే వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహా ఆనందముతో నేను ఆనందించుచున్నాను. నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది అని వాక్యం సెలవిస్తుంది. ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు అని చెప్పాడు. ప్రియులారా, దేవుడు మనకు రక్షణ వస్త్రాన్ని ధరింపచేశాడు. మనకు దేవుడిచ్చిన రక్షణ వస్త్రం ఊరకనే రాలేదు. ఆయన రక్షకుడుగా ఈ లోకంలోనికి వచ్చి పూర్తిగా రక్షణ లేకుండా పాపభూయిష్టమైన జీవితాన్ని జీవిస్తున్నటువంటి నాకు ఆయన సిల్వలో తన ప్రాణం పెట్టి రక్తమును కార్చి ఆ రక్తముతో నన్ను కడిగి నా పాపమంతటినీ శుద్ధీకరించి ఆ రక్షకుడు నాకు రక్షణ వస్త్రాన్ని ధరింపచేశాడు. ప్రియులారా, గమనించాలి, అది కనిపించనిది. అయితే నా మీద రక్షణ వస్త్రముంది. ఆదాము హవ్వమ్మలు తప్పు చేసినప్పుడు వారిని వారి నిమిత్తము గొర్రెపిల్లను బలి ఇచ్చి ఆ చర్మమును వారికి చొక్కాలుగా కుట్టి ప్రభువు పంపించాడు. అది కనిపించేది. ఈ రోజున మనకు దేవుడిచ్చిన రక్షణ వస్త్రం కనిపించనిది. అయితే ఆ రక్షణ వస్త్రం ఉన్నంత వరకు ఆయన రక్తముతో కడగబడిన ప్రతి పాపము తిరిగి లోపలికి రాదు. ఆ రక్షణ వస్త్రం మైలపడకుండా చూసుకోవాలి. భక్తుడైన దావీదు గారు తన రక్షణ వస్త్రాన్ని మైల చేసుకున్నాడు. ఎప్పుడు అంటే రబ్బా పట్టణంలో యుద్ధం జరుగుతుంటే ఆ